Hello friends, this is our plantation. ఇక్కడ చెట్లలో ఈ ములక్కాయ చెట్టు ఒకటి ఉంది. చూసారా ఎంత బండగా ఉందో ఈ కాయ. ఇలాంటి కాయ మార్కెట్లో కావాలంటే వాడు ఒక పదిహేను రూపాయలు చెప్తాడు ప్రతిదానికి. కాయ పదిహేను రూపాయలు అంటాడు. సో ఈ కాయని ఇక్కడ పెడదాం మనం. ఇప్పుడు మేము చూపిస్తున్నది అరటి చెట్టు. దీని పక్కన గుమ్మడికాయ చెట్టు వేసాం ఫ్రెండ్స్. ఇక్కడ గుమ్మడికాయ వచ్చింది. ఈ గుమ్మడికాయ చూసారా ఎంత పెద్దగా అయిందో. గుమ్మడికాయ జ్యూస్ తాగొచ్చు ఫ్రెండ్స్, అలా అని డైలీ తాగకూడదు, వీక్లీ వన్స్ తాగితే మంచిది. అండ్ ఈ పైనది అరటి చెట్టు. ఇక్కడ చూసారా ఒక గెల వచ్చింది. ఈ గెలకి పైన పండుకున్న కాయ కూడా పండింది ఫ్రెండ్స్, అరటికాయ. ఇప్పుడు ఈ గెలని కోద్దాం మనం.